JUNE-17 కొరకు సిహెచ్ స్పర్జన్ గారు వ్రాసిన ధ్యానం చదువుతున్నాను, వినండి. మీ కొరకు మీ శత్రువులతో యుద్ధము చేసి మిమ్మను రక్షించువాడు మీ దేవుడైన యెహోవాయే. ద్వితీయోపదేశ కాండం 20 అధ్యాయం 4వ వచనం. దేవుడు మన పక్షంగా యుద్ధం చేయటానికి మనుషులలో మనకెవ్వరూ శత్రువులు లేరు. మనం పోరాడాల్సింది మానవ మాతృలతో కాదుగాని దురాత్మల సమూహాలతో మనం పోరాడవలసి ఉంది. మనం సాతానుతో యుద్ధం చేస్తున్నాం. దేవదూషణ, అక్రమం, నిరాశ మొదలైన వాటిని వాడి యుద్ధభూమిలోనికి తీసుకువస్తున్నాడు. మనం అపవిత్రత, త్రాగుబోతుతనం, అణిచివేతలు, అపనమ్మకత్వం, భక్తిహీనత మొదలైన పాపపు సైన్యం అంతటితోనూ యుద్ధం చేస్తున్నాం. వీటన్నిటితోనూ మనం తీవ్రంగా పోరాడుతున్నాం. అయితే ఖడ్గం, బల్లెం లాంటివి మనం ఉపయోగించటం లేదు. మన యుద్ధాయుధాలు శరీర సంబంధమైనవి కావు. మన దేవుడైన యెహోవా ప్రతి విధమైన దుష్టత్వాన్ని అసహించుకుంటాడు. కాబట్టి దుష్టత్వం మీద మనం చేసే యుద్ధంలో ఆయన కూడా మనతో బయలుదేరి మన పక్షంగా యుద్ధం చేస్తాడు. ఆయన మనలను రక్షిస్తాడు. మంచి పోరాటం పోరాడటానికి మనకు కృపను అనుగ్రహిస్తాడు. చివరకు జయం అనుగ్రహిస్తాడు. మనం దేవుని పక్షంగా ఉంటే దేవుడు మన పక్షంగా ఉంటాడన్న సత్యం మీద మనం పూర్తిగా ఆధారపడవచ్చు. ఇంత గొప్ప సహాయకుడు మనకు ఉండగా యుద్ధంలో మనదే గెలుపని, అపజయం అనే మాటే ఎత్తనవసరం లేదని నిస్సందేహంగా చెప్పవచ్చు. సత్యం అనేది చాలా శక్తివంతమైనది. అది అన్నిటినీ తన స్వాధీనంలో ఉంచుకుంటుందని అనుకోవటం తప్పు. అయితే ఆ సత్యం యొక్క శక్తి సర్వశక్తుడైన తండ్రిలో ఉంటుంది. యేసుకు పరలోకంలోనూ భూలోకంలోనూ సర్వాధికారం ఉన్నది. పరిశుద్ధాత్ముడు తండ్రి చిత్తాన్ని మనుషులలో నెరవేరుస్తుంటాడు. క్రీస్తు సైనికులారా, మీ కవచాలు ఆయుధాలు ధరించండి. పరిశుద్ధ దేవుని నామంలో సాతాను కేంద్ర స్థానాన్ని కొట్టండి. విశ్వాసంతో దేవుని రక్షణను స్వీకరించండి. యేసు కోసం, పరిశుద్ధత కోసం శత్రువును దెబ్బకొట్టకుండా ఈరోజు దాటిపోకుండునుగాక.